ప్రజాస్వామ్యమైన దేశం, ప్రపంచంలోనే మనది చాలా డెమోక్రసీది. ఈ డెమోక్రసీలో పేదవాడు కూడా ప్రధాని కావచ్చు. కావున ఓటు హక్కు అనేది చాలా విలువైనది. మీ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాయుతంగా, నిష్పక్షపాతంగా, నిస్వార్థంగా, ఎలాంటి భయాందోళనలకు గురి కాకుండా మీ వెనక మేమున్నామనే ఉద్దేశంతో మా జిల్లా పోలీస్ శాఖ ఎస్పీ సార్ ఆధ్వర్యంలో, మా Chetan sir I P S trainee sir ఆధ్వర్యంలో, మన బయ్యారం సర్కిల్ సార్ రవి గారి ఆధ్వర్యంలో, మా బయ్యారం పోలీస్ స్టేషన్ తరపున, పోలీసుల తరపున ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ మా పోలీస్ స్టేషన్ మా సిబ్బంది తరపున మీ అందరికీ నమస్సమాంజలు తెలియపరచుకుంటున్నాం. ఓటు అనేది చాలా విలువైనది. అలాంటి ఓటు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎవరికి భయపడకుండా, నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో, మేము మీకు మేమున్నామనే భరోసా కల్పించాలనే ఉద్దేశంతో మా పోలీస్ శాఖ ఈరోజు బయ్యారం పోలీస్ స్టేషన్, బయ్యారం లిమిట్స్లో గార్లలో పోలీస్ కవాతు మా అధికారుల ఇన్స్ట్రక్షన్స్తోని మేము నిర్వహించాము. ఈ సమావేశానికి మా సీఐ గారిని అధ్యక్షత వహించాల్సిందిగా మీ అందరినీ కోరుచున్నాను. నమస్తే.